యుద్ధం చేసే గుంపులు కూడా ఉన్నాయి. కన్నెర్ర చేస్తే ఖబర్దార్, తక్షణం బైబుల్ పక్కన పెడితే ఓట్ల కోత కొత్తగిన కొడకల్లారా.
చెప్పించి కొడతారు, చెప్పించి కొడతారు.
విన్నారు కదా, ఏంటి ఇంట్రెస్ట్ ఏంటి, ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఏంటి ఇతనికి?
ఒక్కడే వచ్చిండు, బుల్లెట్ మీద వచ్చిండు, ఒక్కడే వచ్చిండు.
పెట్టేసి రూమ్ లో నువ్వు ఆ షాప్కి వెళ్ళి ఇది కొనని వాళ్ళు, లేకపోతే మీ కుటుంబాన్ని నాశనం చేస్తావు.
వైన్ అది కొనుక్కున్నాడు కదా, అంటే మందు గిందు కొనుక్కొని వెళ్ళి ఏదో రమ్మడి కలర్, ఆ కుర్రోడు కలర్ కాకపోతే. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్ ప్రవీణ్ పగడాల. ఇదే లాస్ట్ వీడియో, ఏదైతే ప్రవీణ్ పగడాల గురించి చెప్పబోయేది ఇదే లాస్ట్ వీడియో. ఇంకొక వీడియో నేను చెయ్యను, ఎందుకంటే ఈ చెత్త చండాలం, ఈ రోత మనకి ఎందుకు చెప్పండి. వాడెవడో తాగి చనిపోవడం ఏంటి, దీని గురించి మొత్తం మనం గుండెలు బాదుకొని మాది తప్పు లేదురా నాయనా, మేమేం చేయలేదురా, వాడంతలా వాడు చచ్చిపోయాడురా అని చెప్పుకోవాల్సిన కర్మ మనకు ఏర్పడింది. ఎందుకంటే కొన్ని సుమారు మీకు తెలుసు కదా, ఒక నూట యాభై ఛానల్స్ అనుకుంటా, చిన్న పెద్ద ఛానల్స్ మొత్తం కూడా ఏదో హిందూ సమాజాన్ని చంపినట్టు క్రియేట్ చేసినాయి. ఇప్పుడేమో బొక్క బోర్లా పడి నాలుగు కరుచుకొని ఏం చేయాలో తెలియక ఇంట్లో నుండి బయటకు కూడా రావట్లేదు ఒక్కొక్కడు పాస్టర్ గారు. మొన్నటి వరకు రోడ్ల మీదకి వచ్చి వీరంగం చేసినటువంటి బ్యాచ్ అంతా కూడా ఒక్కడు కూడా బయటకు రావట్లా. ఏంటి బయటకు వచ్చి మొహం చూపించట్లా. సరే, ఇది పక్కన పెడదాం. కానీ ఈ లాస్ట్ వీడియోలో కొన్ని కఠిన నిజాలు మీకు చెప్పాలి. ఇది చెప్తేనే ఇంకొంచెం క్లారిటీ ఉంటుంది, కన్ఫ్యూజ్ ఉంటుంది, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. అయితే ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే కొంతమంది పెట్టినటువంటి పోస్టులు, ఆ పోస్టులు వెనుకున్నటువంటి సత్యం. ఫస్ట్ ఈ వీడియో చూడండి.
ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఒక్కటి కూడా తీయలేదు. అంటే ఇప్పుడు ఆ నాలుగు గంటలు ఏం జరిగిందంటే ఇదిగో తాగుతా తిరిగాడని క్రియేట్ చేయడానికి మనం అడుగుతాం కాబట్టి ఇది చేశారు పోలీసు వారు. ఆ యూనిఫామ్ మీద ఉన్న గౌరవం అంటే పగడాల ప్రవీణ్ కుమార్ గారు చనిపోయి ఒక రోజు గడక ముందే యాక్సిడెంట్ చనిపోయారు, తాగి బైక్ నడిపారని వైరల్ చేసుకుంటూ వచ్చారు. ఒక ఎవడెవడో యాక్సిడెంట్ వాగాడో, తాగి బండి దోలాడని వాగాడో వీళ్ళందరికీ తెలుసు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఖచ్చితంగా తూర్పు గోదావరి జిల్లా పోలీసులు కూడా మేనేజ్ చేశారు, భారీ స్థాయిలో లంచాలు తీసుకున్నారు. అందుకే ఈ కేసుని నీరు గార్చే ప్రయత్నం చేసి ఒక ఊరకు ట్రైల్ చేశారు. ఈ ఈ వీడియో రిలీజ్ చేయండి, దీని మీద మేము రేపు కానీ ఎల్లుండి కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చి తాగాడు ఆయన బాడీలో ఆల్కహాల్ ఉందని క్రియేట్ చేస్తాము, కేసును క్లోజ్ చేద్దాము అని కుట్ర చేసి ఇదే మీరు చేసిన కుట్ర. కొవ్వూరు చెక్ పోస్ట్ వరకు పగడాల ప్రవీణ్ కుమార్ గారు బ్రతికలేరు, మధ్యలో ఆడ కిడ్నాప్ చేసి చంపేశారు. మరి ఎందుకని పోలీసు వారు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఒక్కటి కూడా తీయలేదు? అంటే ఇప్పుడు ఆ నాలుగు గంటలు ఏం జరిగిందంటే ఇదిగో తాగుతా తిరిగాడు అని క్రియేట్ చేయడానికి మనం అడుగుతాం కాబట్టి ఇది చేశారు పోలీసు వారు. ఆ యూనిఫామ్ మీద ఉన్న గౌరవం.
చూసారు కదా మిత్రులారా, పోలీసుల మీద గౌరవం పోయిందంట, పోలీసుల్ని డబ్బులెట్టు కొనేశారంట. ఇంకా హిందూ సమాజం మ్యానిపులేట్ చేశారంట పోలీస్ డిపార్ట్మెంట్ని, మొత్తం ఎస్ఐ గారిని, సిఏ గారిని, మొత్తం ఎస్పీ గారిని, మొత్తం హోమ్ మినిస్టర్తో సహా. గౌరవం పోయిందంటే డిపార్ట్మెంట్ మీద. మరి ఇలాంటి వెధవ మాటలన్నీ పబ్లిక్గా మాట్లాడి కొన్ని లక్షల మందికి చేరవేసి అమాయక గొర్రెల్ని నమ్మించినటువంటి ఎదవలు ఏం చేయాలండి? వీళ్ళ మీద కేసులు పెట్టండి అర్జెంటుగా, వీళ్ళ మీద కేసులు పెట్టి నోటీసులు ఇవ్వండి అర్జెంటుగా. వీడెవడో, ఎక్కడుంటాడో, ఏం చేస్తాడో తెలుసుకోండి. వీడు నిజంగానే చాలా పెద్ద జాదులా కనబడుతున్నాడు. వీడు వీడు చేసినటువంటి వీడియోస్ చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. వీడి మొహాన్ని, వీడు మాట్లాడిన వీడియోస్ ఒకసారి మొత్తం బయటికి తీయండి మిత్రులారా, డిపార్ట్మెంట్ మిత్రులారా, వీళ్ళు గట్టిగా పట్టుకోండి, ఓకేనా? కొంచెమైనా బుద్ధి ఉంటుందండి వీడికి.
ఎందుకంటున్నాడు? ఆ రోజు యాక్సిడెంట్ జరిగి చనిపోయింది, చనిపోయాడు ఈ ప్రవీణ్ పగడాల అన్నప్పుడు మాటలు ఇవి. ఆ తర్వాత ఫస్ట్ యాక్సిడెంట్ టైంలో యాక్సిడెంట్ కాదు చంపేశారు అని మాట్లాడిన మాటలు. ఆ తర్వాత డిపార్ట్మెంట్ వారు డిఎస్పీ గారు ఎస్పీ గారు కలిపి ఈ సీసీటీవీ ఫుటేజ్లు విడుదల చేశారు. విడుదల చేసిన తర్వాత అది యాక్సిడెంట్ అన్నట్టు జారిపడినట్టు క్లియర్గా కనబడుతుంది. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు మాట మార్చారు. ఏమని మాట మార్చారో తెలుసండి? ఒక్కసారి చూడండి.
జుట్టు జుట్టు కత్తిరించి గుండు కొట్టించి ఊర్లో నిలబెడతాం. ఎవరు వదిలిపెట్టాం, ఎవరిని విడిచిపెట్టాం. ఈ హత్య వెనకాల ఎవరెవరైతే ఉంటున్నారో ప్రతి ఒక్కరిని రోడ్డు మీద తీసుకొని వస్తాము. బొక్కలో పెట్టించకపోతే మేము సేవకులం కాదు, క్రైస్తవులం కాదు. క్రైస్తవులు చేతగాని వాళ్ళు అయిపోయారు. క్రైస్తవుల ప్రేమ తత్వం మీకు అసమర్థత అయిపోయింది, చేతగాని తనం అయిపోతుంది. తిరగబడబోతున్నారు క్రైస్తవులు, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి.
లోకేష్ గారు ఇది ప్రాథమిక దర్యాప్తులో యాక్సిడెంట్ అని తేలింది అని చెప్పి ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చేశారు. అది హత్య అని తెలిసి కూడా ఏమీ చేయలేని దౌర్భాగ్య స్థితిలో రాష్ట్రాల నుంచి అనేక చోట్ల నుంచి క్రైస్తవులు బయలుదేరి వచ్చారు. ఉయ్యూరు నుంచి వచ్చారు.
విన్నారు కదా, విజయవాడలో చంపేశారంట ఈ ప్రవీణ్ పగడాలని. విజయవాడలో చంపేశారంట. నాలుగు గంటలు ఏమయ్యాడో తెలియదు. ఆ నాలుగు గంటలు చాలా మిస్టరీ. ఆ నాలుగు గంటల్లోనే చంపేసి వేరొక వ్యక్తి ఆ డెడ్ బాడీని తీసుకొచ్చి అక్కడ పడేశారు అని చెప్పేసి మాట్లాడేది. ఆ తర్వాత మన సోదరుడు మన ఫాలోవర్ ఒక కామెంట్ పెట్టాడు. ఆ కామెంట్ మీరు చూడండి. ఏంటంటే, ఒకవేళ నిజంగానే ప్రవీణ్ పగడాలని చంపేశాడు అనుకుందాం, చంపేసి బైక్ నడుపుతున్నటువంటి వ్యక్తి, గొర్రెలు చెప్పింది కూడా నిజం అనుకుందాం, బైక్ నడుపుతూ వచ్చినటువంటి వ్యక్తి తనంతలో తాను యాక్సిడెంట్ చేసుకొని పడిపోయి, ఆ తర్వాత పడిపోయినటువంటి వ్యక్తి లెగిసిపోయి మళ్ళీ ఆ శవాన్ని తీసుకొచ్చేసి అక్కడ పడేసి వెళ్ళిపోయాడా? ఇది ఎక్కడైనా సాధ్యమేనా అని అడిగాడు. గొర్రెలకు మెదడుంటే ఏమాత్రమైనా అర్థం చేసుకోవాలి. ఇది సింపుల్ లాజిక్. అయితే తర్వాత సీసీటీవీ ఫుటేజ్ల్లో ఇగో పలానా దగ్గర విజయవాడకి వచ్చినప్పుడు మూడు గంటలు ఎందుకు మిస్ అయ్యాడు అంటే అతని తాగి పడిపోయి రామవరప్పాడు రింగు దగ్గర, ఎక్కడంటే విజయవాడ రింగు దగ్గర ఒక ఎక్కువ మాట్లాడలేనటి స్థితిలో ఉన్నాడు కనుక అక్కడ ట్రాఫిక్ ఎస్ఐ గారు ఇంకా టీకొట్టు కుర్రోడు కలిపి, అతను కూడా క్రైస్తవుడే, టీకొట్టు కుర్రోడు కూడా, వీళ్ళిద్దరూ కలిసి ఆ బెంచ్ మీద పడుకోబెట్టి కాసేపు రెస్ట్ తీసుకున్నారు. మూడు గంటల తర్వాత ఐదు గంటలకు వచ్చిన వ్యక్తి మళ్ళీ ఎనిమిది ఎనిమిది ఇరవై ఆ టైంలో మళ్ళీ బయలుదేరాడు అని చెప్పారు. క్లారిటీ ఉందిగా, నాలుగు గంటలు ఎందుకు మిస్ అయ్యాడో, చంపేలా అక్కడ పడిపోయాడు, పడిపోయినవాడు రెస్ట్ తీసుకొని వెళ్ళాడు. ఇది క్లియర్ కట్గా ఫొటోస్ వీడియోస్ బయటకు వచ్చేసరికి ఇంకొక వీడు రామ్ రాబర్ట్ రహీం అంట. వీడి పోస్టులు చాలా ఎటకారంగా ఉంటాయి. నిజంగానే వీడు దేశానికి పాకిస్తాన్ నుంచో ఆఫ్ఘనిస్తాన్ నుంచో లేకుంటే వేరొక దేశాల నుంచి ఇక్కడికి వచ్చేసి వీడు దేశంలో కుట్రలు పన్నే విధంగానే ఉంటాయి వీడి పోస్టులన్నీ కూడా. వీడేం పెట్టాడు చూడండి, తల కిందకు పెట్టుకొని ఉన్నాడు, అసలు ఈ ఫోటోలు ఎవరు తీశారు, అని పెట్టాడు. ఇది దొరికేసిన తర్వాత కూడా, పడిపోయాడని తెలిసిన తర్వాత కూడా ఈ ఫోటోలు ఎవరు తీశారు అంటే మర్డర్ చేయడానికి ముందు స్కెచ్ చేశారు, ఈ ఫోటోలు తీసి జనాల్ని మభ్యపెట్టడం కోసం ఫస్ట్ నుండే ప్లాన్ చేశారు అని చెప్పి వీర్రవీగాడు. వీటితో పాటు కొన్ని వందల మంది క్రైస్తవులు. ఓకేనా, ఇది కూడా కరెక్టే, మీకు అర్థమైపోయింది కదా. ఈ ఫోటో ఇలా వచ్చింది. ఆ తర్వాత ఇంకొంచెం క్లారిటీగా ఆ ట్రాఫిక్ సుబ్బారావు గారు ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఆయన, నేనే తీశానండి ఫొటోసు, ఆయన పరిస్థితి బాగాలేదు, డ్రంక్ అండ్ డ్రైవ్ ఇబ్బందిగా ఉంది, ఆయనకి నీరసంగా ఉన్నాడు, అసలు ఈ వ్యక్తి ఎవరని కొంచెం సాక్ష్యం కోసం మేము తీస్తాము, కామన్గానే తీస్తాము, రోడ్డు క్రాస్ అయినా కూడా, అలా అని బయట పెట్టానని చెప్పుకునే మళ్ళీ మాట మార్చారు. మళ్ళీ మాట మార్చి ఏమంటున్నారో ఒక్కసారి చూడండి.
ఒకవేళ ప్రవీణ్ అయ్యి ఉంటే చాలా భయపెట్టి గన్లు పెట్టి ముందే భయపెట్టేసి రూమ్ లో నువ్వు ఆ షాప్కి వెళ్ళి ఇది కొనని వాళ్ళు, లేకపోతే మీ కుటుంబాన్ని నాశనం చేస్తామని ఇలాంటి ఆయన భయపెట్టేసి చేయించారనేది అనుమానం ఉంది.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా.
ఇది ఎప్పుడంటే వైన్ షాప్లో ఈ ప్రవీణ్ పగడాలు వెళ్ళి డబ్బులు కొంచెం వైన్ అది కొనుక్కున్నాడు కదా, అంటే మందు గిందు కొనుక్కొని వెళ్ళి ఏదో రమ్మడు గిమ్మ అంటే ఏదో వైట్ది కొనుక్కొని వెళ్ళి దొరికిన ఆ సీసీ ఫుటేజ్ అంతా బయటకు వచ్చేసరికి ఇంకేం చేయాలో తెలియక నాలుక మడతెట్టాలిగా, ఈ గొర్రె పాస్టర్లు అంతా బతికేది ఇలాగే కదా, నాలుక మడతెట్టి నిజంగానే ఆయన ప్రవీణ్ పగడాలే అయినున్నా కూడా అతన్ని బెదిరించుంటారు, వాళ్ళ ఫ్యామిలీని చంపేస్తానని చెప్పి ఇబ్బంది పెట్టి గన్ను పెట్టి కత్తి పెట్టి బెదిరించి అతన్ని బెదిరించి అతని చేత మందు కొనిపించుంటారు అని చెప్తున్నాడు. సమాజం గొడ్డిపోయిందా? కళ్ళు లేవా? పక్కనోడు వెళ్తున్నప్పుడు బాబు నన్ను ఇలా ప్రమాదం ఉందరా అని చెప్పాడా? ఫోన్పే కూడా గూగుల్ పే కూడా అతని ఫోన్ నుంచే చేశాడు, అతనే స్వయంగా వెళ్ళి కొన్నాడు, స్వేచ్ఛగా ఉన్నాడు, అప్పటికే తాగేసి ఉన్నాడు. ఇన్ని నిజాలు బయటపడుతున్నా కూడా ఈ వెధవ గొర్రె బ్యాచ్ అంతా ఏంటండి మాటలేంటి, లోకం ఏంటి అంటే ఎవరిని మోసం చేయాలనుకుంటున్నారు? ఈ గొర్రెలు ఎంత దిగజారి ప్రవర్తిస్తాయో సింపుల్గా మీకు ఒక్క వీడియో అనిపిస్తాను, చూడండి ఒకసారి.
నూటికి నూరు పాళ్ళు ఇది హత్యే, నో డౌట్ ఎట్ ఆల్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రార్థన చేసే గుంపులు ఉన్నాయి, యుద్ధం చేసే గుంపులు కూడా ఉన్నాయి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుండి వచ్చిన ప్రవీణ్ కుమార్ అని చెప్పి ఇక్కడ జరగవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని దాచిపెట్టడానికి ప్రయత్నం చేస్తే సపోర్ట్ తెలంగాణ నుంచి కూడా తీసుకురావాల్సి వస్తుంది. ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత వరకైనా తెగించడానికి రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులందరూ కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. మీ ఉడతూపులకి చింతకాయలు రాలా. మేము ఒక్కసారి కన్నెర్ర చేస్తే ఖబర్దార్, మీరు ఎక్కడుంటారో ఆలోచన చేయండి. ఒక్క క్షణం బైబుల్ పక్కన పెడితే ఓట్ల కోత కొత్తగిన కొడకల్లారా, మమ్మల్ని కలకొద్దు. మేము మంచి వాళ్ళం కాదు, మూర్ఖులం, మాతో పెట్టుకోవద్దు. రౌడీజం, గూండాయిజం అన్నిటిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళం. ఎంతకైనా.
రచ్చ రంబోలంట, నరికేస్తారంట, తగలబెట్టేస్తారంట, చంపేస్తారంట. అబ్బో బాబోయ్, వీడి ఎక్స్ట్రా మామూలుగా బీభత్సం అనమాట. ఎవడ్రా నరికేది, ఎవరనరా నరికేది?
ఎడారి నుండి వచ్చిన నా కొడకల్లారా, మా దేశంలోకి వచ్చి మమ్మల్ని నరుకుతారా? ఏం తప్పు చేశారా హిందువులు? హిందువులు ఏం తప్పు చేశారా? ప్రవీణ్ పగడాలకి హిందూకి సంబంధం ఏందిరా అసలు? వాడి నోటు దూలతో మా దేవుడిని ఎంత తిట్టినా కూడా నోరు మూసుకొని ఉన్నందుకు తప్పు చేశామా? ఈసారి ఇలాగా మా హిందూ ధర్మం గురించి చులకనగా, తక్కువగా, హేళనగా మాట్లాడిన ప్రతి నా కొడుకుని కొట్టాలనిపిస్తుంది. కానీ రాజ్యాంగాన్ని, చట్టాన్ని మేము గౌరవిస్తాం కాబట్టి ఏం చేయట్లా. దానికి మీకు గుద్దబలుపు పెరిగిపోయి, మీకు అహంకారం పెరిగిపోయి ఇంకా హిందువుల మీద చంపేస్తారా? చంపండిరా, ఎంతమందిని చంపుతారు చెత్త నా కొడుకలారా. ఇంకా ఈ స్థాయికి దిగజారిపోయారు కదా. ఇంకా ఈ దీని తర్వాత కూడా ఇగో పలానా గొల్లపూడి దగ్గర పాస్టర్ ప్రవీణ్ పగడాల పెట్రోల్ బంక్లో పెట్రోల్ ఎలా కొట్టించుకుంటున్నాడో చూడండి. మీరు కూడా చూశారుగా పోస్టులు, అది సుమారు కొన్ని లక్షల మంది చూశారు సీసీటీవీ ఫుటేజ్. దానికి కొంతమంది అంటే ఒక్కొక్క కామెంట్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇలాంటివి చాలా ఉన్నాయి, చాలామంది గొర్రె బిడ్డలు పెట్టారు. ఆ ఒక్క కామెంట్ ద్వారా మిగతా వాళ్ళందరికీ సమాధానం ఇవ్వాలి కనుక. ఈ గొర్రె బిడ్డ ఏం పెట్టాడంటే, అయితే మొత్తం బ్లాక్ అండ్ వైట్ ఉండాలి లేదా మొత్తం కలర్గా ఉండాలి. Praveen Pagadala black and white ఉండి ఆ బండి ఏదంటే పెట్రోల్ కొట్టేటటువంటి వ్యక్తి కలర్లో ఉన్నాడు అంటున్నాడు. ఒరే తింగర్ నా కొడుకులారా, మీకు బుద్ధి ఉందా లేదా? అందుకేరా గొర్రెలు అనేది మిమ్మల్ని ఇన్ని సాక్ష్యాలు చూపించినా. ఈ ఫోటో చూడండి, ఈ వీడియో చూడండి, పోనీ క్లియర్ కట్గా కనబడుతుంది అతను కలర్, ఆ కుర్రోడు కలర్. కాకపోతే నేను పెట్టిన తమ్మేల్లో ఈ పక్కన బ్లాక్ అండ్ వైట్ ఉందని వాడు వేసుకున్నది black and white, black colour మొత్తం హెల్మెట్ దగ్గర నుంచి అంతా కూడా కొంచెం డల్ కలర్ వేసుకున్నాడు ప్రవీణ్ పగడాల. ఇతనేమో ఆరెంజ్ కలర్లో ఉన్నాడు. దీనికి black and white orange colour అని చెప్పేసి ఇలా అంటున్నారు. ఇంత ఇంత చిన్న లాజిక్లు కూడా ఇలా కనిపెట్టలేక చెప్పిందే నమ్ముతూ బతికేస్తున్నారండి. ఇంకా ఇది పక్కన పెడితే వైన్ షాప్లో ఇంకా కొన్ని సీసీ ఫుటేజ్లు బయటకు వచ్చినాయి. బయటకు వచ్చి సుమారు మూడు వందల సీసీ కెమెరాల ఫుటేజ్ని పోలీసులు మెయిన్ మీడియాకి ఇచ్చారు ఒక రకంగా. ఇప్పుడు ఇస్తే దాని గురించి నేను కూడా ఒక పోస్ట్ పెట్టా, అద్భుతమైన పోస్టు, చాలా కొన్ని లక్షల మంది చూసేశారు. ఈ వెధవలు వేసేటువంటి డ్రామాలందరికీ అక్కడ గట్టి ఎలక్కాయ పడ్డది నోట్లో. అయితే దానికి పెట్టినటువంటి కామెంట్ చూడండి, ఏం పెట్టాడు అంటే, ఈ మధ్యన సీసీ కెమెరాల్లో సౌండ్ కూడా వినబడుతుందా? ఏంటండి సీసీ కెమెరాలో సౌండ్ వినబడుతుందా? ఒరే నిజంగానే మీరు గొర్రెలరా, గొర్రెలరా, ఎర్రి గొర్రెలరా, కొండ గొర్రెలరా మీరు. సీసీ కెమెరా రికార్డ్ అయిన ఫుటేజ్ని ఒక ఒక మానిటర్లో పెట్టి ఒక ఫోన్తో తీసినటువంటి వీడియో కనిపిస్తున్నటువంటి దాన్ని మొబైల్ ఫోన్లో రికార్డ్ చేస్తూ మాట్లాడుకున్నటువంటి మాటలు అవి క్లియర్ కట్గా ఉన్నాయి అక్కడ. ఆ సీసీ ఫుటేజ్ చూసినా ఎవరు చూసినా కూడా కనబడతాడు. ఆ మానిటర్ని ఇలా తీస్తారు, లేకపోతే మానిటర్ అటుకెళ్ళి చూపిస్తాడా, రికార్డ్ చేసి చూపిస్తారు. దానికి తోడు ఇంకా ఏ లోకంలో ఉన్నారా మీరు? పోనీ ఇది పక్కన పెడదాం.
సీసీ కెమెరాలో పెడుతుంటే వాయిస్ కూడా రికార్డ్ చేసి క్యాప్చర్ చేసేటువంటి కెమెరాలు వచ్చేసినాయిరా వెర్రు గొర్రెలు, వెర్రు గొర్రెలు వచ్చేసాయి. అవి కూడా ఉన్నాయి, పెట్టుకుంటున్నారు. ఇప్పటికే కొన్ని వేల లక్షల మంది తగిలించుకున్నారు కూడా అవి. ఏంటి వాయిస్ అండ్ వీడియో. ఇంకా ఎక్కడున్నారా మీరు? ఏం బతుకులరా మీ? సరే, ఇదంతా పక్కన పెడితే నిన్న దారుణమైనటువంటి ఒక వీడియో ఏంటంటే, నేను ఒక సుమారు ఒక డెబ్బై ఎనభై మంది క్రైస్తవులతో షార్టింగ్ చేస్తూ ఉంటాను. అంటే ఎప్పటికీ నాకు టైం ఉండదు. ఏదో ఒకసారి వాళ్ళు అరే అమాయకంగా మారిపోయారు పాపం, వీళ్ళకి ఏమీ తెలియదు గొర్రెలు, అంతో కొంత వీళ్ళకి నిజాలు చెప్తే తిరిగి స్వధర్మానికి వస్తారేమో అని చెప్పి వాళ్ళు విరోధులుగా మాట్లాడుతూ తింగరగా పిచ్చోళ్ళగా మాట్లాడుతున్నా కూడా నేను వాళ్ళ మెసేజ్లకి రిప్లై ఇస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అలాంటి ఒక అమాయక గొర్రె సోదరుడు ఒకసారి చూడండి, ఈ ఫోటో పెట్టి ఇతనేనన్నా ప్రవీణ్ పగడాలని పెట్టాడు. నేను ఇచ్చేసాను ఆల్రెడీ, ఈ ఈ ఫోటోకి ఇచ్చేసాను, కానీ పెట్టింది ఇతను. నేనేమన్నాను, తమ్ముడు నీకు అర్థం కావట్లేదు, నీకు పూర్తి నిజాలు బయటపడతాయి, కంగారు పడకని చెప్పా. చెప్తే ఇవాళ కూడా ఒక మెసేజ్ పెట్టాడు, అన్న నిజాలు ఇంకా బయటికి రావాలి, ఎందుకు మీరు అలా చెప్పేస్తున్నారని. ఎవరో ఆల్రెడీ వచ్చేసినాయిరా, అతను తాగుతున్నాడు, అతను కొట్టు, అతనే డబ్బులు కొట్టాడు, అన్ని ప్రూఫ్స్ వచ్చేసినాయి బయటికి, నిజ నిర్ధారణ అయిపోయింది, అన్నీ బయటకు వచ్చేసినాయిరా నాయన అంటే అతను ఇంకా లేదు లేదని చెప్పేసి ఒక వీడియో పంపించాడు, ఏదో ఆర్టీవీ న్యూస్ ఏదో. అదొక్కసారి వినండి, ఆ స్క్రీన్ షాట్ పక్కన ఉంది, ఆ వీడియో కూడా వినండి అతను పెట్టి.
రైట్, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆర్టీవీ చేతుల్లో వైన్ షాప్ ఓనర్ యొక్క కీలక దర్యాప్తు అనేది మనం తెలుసుకుంటున్నాము. ఇక్కడ చూసినట్లయితే ఆర్టీవీ చెప్పినట్లుగా ఇది పొరపడడం జరిగింది. ప్రవీణ్ అని అనుకున్నాము కానీ ప్రవీణ్ కాదు అని చెప్పి తెలుస్తుంది. ఈ యొక్క వీడియోని తెలుసుకొని చూడవలసిందిగా క్రైస్తవ యావత్ సమాజాన్ని కోరుతున్నాము. ఆర్టీవీ మరొక్కసారి క్షమాపణలు తెలియజేస్తుందని తెలియజేస్తున్నాము.
విన్నారు కదా, ఆర్టీవీ న్యూస్ వాడంట, ఆర్టీవీ ఏదో న్యూస్ వాడంట క్షమాపణ, క్రైస్తవ సమాజానికి క్షమాపణ చెప్పాడంట. ఎందుకు? తను పెట్టినటువంటి వీడియోస్ అంట ఫేక్ అంట, తప్పుడు సమాచారం ఇచ్చినందుకు క్రైస్తవ సమాజం క్షమాపణ చెప్తున్నాము, ఇదేదో జావా ఎలిమెంటు అది కాదు ఇది కాదు అని చెప్పి మెయిన్ ఉన్నటువంటి ఒరిజినల్ వీడియోకి బ్యాక్గ్రౌండ్ ఈ క్రైస్తవ మత మార్పిడి ముఠాలు పాటలు పాడతారు కదా, వాడి చేత వాయిస్ డబ్బింగ్ ఇప్పించి అది రియల్ వీడియో లాగా many times many times forward చూడండి, ఇందులో కనబడుతుంది. కొన్ని లక్షల మంది క్రైస్తవులకు వాట్సాప్ గ్రూప్లో పంపించేశారు. వాళ్ళు నిజమేనేమో అయ్యి బాబు ఇంకేంటి అయ్యమ్మా అని చెప్పేసి మళ్ళీ మొదలెట్టారు వీళ్ళు. అప్పుడు నేను చెప్పాను, అరే నాయనా ఇది నిజమైన వీడియో కాదు, నా దగ్గర ఒరిజినల్ ఉందని చెప్పేసి ఒరిజినల్ వీడియో ఇడికి పెట్టా. ఒక్కసారి అది చూడండి.
ఆయన మైక్ దీనికి దీనికి సంబంధించి మాస్క్ పెట్టుకుని వచ్చిన పరిస్థితి.
అసలు ఎందుకంటే చాలా మంది ఉంటారు కదా అదే టైంలో, మీకేం కావాలి మీకేం కావాలంటాం కానీ ఆయన మాస్క్ పెట్టుకున్నాడా ఏం పెట్టుకున్నాడా అన్నీ చూడడం, ఎవరో ఏంటి అన్ని డీటెయిల్స్.
విన్నారు కదా, ఇది ఒరిజినల్ వీడియో. అతను మైక్ మీద మాట్లాడుతూ అయ్యా మీ దగ్గరికి వచ్చాడు కదా, ఫుటేజ్ అంత ఉందో మీరు అతనికి కనిపెట్టారని మాట్లాడుతున్న వీడియోకి ఆ వీడియో అలా ఉంచి బ్యాక్గ్రౌండ్ వాయిస్ మార్చి, అబ్బబ్బబ్బ ఎంత నీచానికి ఎంత నీచానికి దిగజారుతున్నారా మీరంటే గొర్రె నా కొడకల్లారా అన్నం కూడా తప్పులేదు. అమాయక గొర్రెలు ఇలాగే నమ్మిస్తున్నారు.
ఇంకా హర్షకుమార్ గారు, అదే హర్షకుమార్ ఎవరు, మాజీ ఎంపీ హర్షకుమార్ ఒక్కసారి మాట్లాడింది వినండి.
మనిషి అన్నవాడు ఎవడన్నా సరే, ఇక్కడ కూర్చున్న వాళ్ళే కాదు, టీవీలో చూపించిన మనిషి అన్నవాడు ఎవడన్నా సరే సీసీటీవీ టీవీ ఫుటేజ్ చూసిన తర్వాత అది యాక్సిడెంట్ అంటే చెప్పించి కొడతారు, చెప్పించి కొడతారు.
విన్నారు కదా. అబ్బబ్బబ్బబ్బా, ఇతనే ఫారెన్సిక్, ఇతనే మొత్తం ఇంటెలిజెన్స్ లాగా, ఇతనే మొత్తం ఆ మర్డర్ ఐటమ్ని మొత్తం ప్లాన్ చేసినట్టుగా. అబ్బబ్బబ్బా, ఏ కలరింగ్ రా, చెప్పుతో కొడతాడంట, చెప్పుతో కొడతాడంట. ఎవడైనా ఇది మర్డర్ కాదు యాక్సిడెంట్ అంటే చెప్పుతో కొడతాడంట. డిపార్ట్మెంట్ వాళ్ళని, మీడియా వాళ్ళని, ఇంకా హిందువుల్ని, ఎవరైతే దీని మీద అనలైజ్ చేస్తున్నారో అందరినీ చెప్పుతో కొట్టండి, ఇంకా కొట్టండి రా చెత్తన డాష్ దారా. మళ్ళీ ఒక ఇది చూడండి, మొన్న వాగినటువంటి వీడియో, ఖచ్చితంగా నూటికి నూ వంద శాతం ఇతనే చంపేసినట్టుగా హచ్చే మడ్రే అని వీడియోలు చేసాడు. సుమారు ఒక ముప్పై వీడియోలు చేసాడు. అంత ఇంట్రెస్ట్ ఏంటి, అంత ఇంట్రెస్ట్ ఏంటి? మొన్న స్పాట్లోకి వెళ్ళిపోయి ఇలా జారాడు, ఇలా జారాడు, ఇలా అయితే పడుతుందా, అలా అయితే లెగుస్తుందా, ఇతను ఖచ్చితంగా ఈ మాత్రంకే చచ్చిపోతాడా అని చెప్పి అనలైజ్ చేసి ఇన్ని రోజుల సమయం దీని మీద ఎందుకు కేటాయిస్తున్నాడు ఈ హర్షకుమార్? అన్ని ఎప్పుడైనా చూసామా ఇలాంటి ఒక ఎవరైనా హిందూ చనిపోయినా ఇంకెవరైనా చనిపోయినా ఇంత ఎఫెక్ట్ ఎప్పుడైనా పెట్టాడా? ఏంటి ఇంట్రెస్ట్ ఏంటి, ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఏంటి ఇతనికి? చంపేశారు, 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 కూటమి ప్రభుత్వం చంపేసింది, హిందువులు చంపేశారు, మతోన్మాదులు చంపేశారు, ఇన్ని వీడియోలు, ఇంత వారం రోజుల నుండి అన్నం కూడా తింటున్నట్టు లేడు. ఇందాక వీడియో చూశారుగా, శుభ్రంగా తాగేసి మీడియా ముందు మాట్లాడుతున్నట్టు ఉంది, బత్త అంటున్నాడు. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? ఇలాంటి వాళ్ళు మ్యానిపులేట్ చేయబట్టే కదా కనీసం ఒక హర్షకుమార్కు ఉన్నటువంటి క్యాపబిలిటీకి కనీసం మూడు నాలుగు ఛానల్స్కి డబ్బులు ఇచ్చి మాట్లాడించలేడా? మాట్లాడించలేడా చెప్పండి. ఇప్పుడు ఆ వైన్ షాప్ కుర్రోడు మాట్లాడినటువంటి మాటలు వినండి ఒకసారి.
ప్రవీణ్ పగడాల ఇరవై నాలుగు తారీఖు మధ్యాహ్నం పన్నెండు పదమూడు నిమిషాలకు వచ్చిండు. రెండు బడ్వైజర్ టిన్లు, రెండు gin sixty M L, rum sixty M L రెండు తీసుకొని పోయిండు. మా దగ్గర బిల్ చేసిండు.
ఎంత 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 బిల్ చేశారు?
నైన్ ఫిఫ్టీ బిల్ అయింది.
ఒక్కడే వచ్చి ఒక్కడే వచ్చారు.
ఒక్కడే వచ్చిండు, బుల్లెట్ మీద వచ్చిండు, ఒక్కడే వచ్చిండు.
విన్నారు కదా, ఇదంతా ఎవిడెన్సే కదా. పక్కా ప్రవీణ్ కుమారే అతను నా దగ్గర కొనుక్కొని వెళ్ళాడు అని క్లియర్గా చెప్తున్నా, ఇన్ని వందల సాక్ష్యాలు బయటకు వస్తున్నా అతను కూడా కొనేశారేమో, అతని చేత కూడా మాట్లాడుతున్నారేమో, అతన్ని కూడా భయపెట్టారేమో. ఈ గొర్రెనా కొడుకులందరినీ ఏమనాలండి అసలు? చెప్పండి, మీరు చెప్పండి. ఇన్ని మళ్ళీ ఇది మాట్లాడితే అసలు మనిషి అన్నవాడు అన్ని తాగలడా? ఎంత తాగుబోతైనా కూడా ఒకటి రెండు కొనగలడు కానీ ఇన్ని కొన ఇందాడు వీళ్ళు అన్నది భయపెట్టి తాగిచ్చే భయపెట్టి వైన్ షాప్కి పంపించారన్నది ఈ నా కొడుకులే. ఇప్పుడేమో ఎన్ని తాగలరా అన్నదే ఈ నా కొడుకులే. అట్లా అట్లేదు, మాస్క్ తీయట్లేదు, మాస్క్ తీయట్లేదు అని చెప్పి అంటున్నారు కదా ఈ వెధవలందరూ. ఒరే జప్పాస్, ఇప్పుడు ప్రవీణ్ కుమార్ ఉన్నటువంటి స్టేజ్లో ఒక ఒక మత బోధకుడుగా ఉన్నటువంటి స్టేజ్లో మాస్కులు ఎలిమెంట్ లేకుండా అడ్డదిడ్డంగా రోడ్డు మీద తాగలడా? తాగలేడుగా, పరువు పోతుందిగా. పరువు పోతుందనే కదా మాస్క్ పెట్టుకొని హెల్మెట్ పెట్టుకొని బయలుదేరేటప్పుడు కూడా అలాగే బయలుదేరాడు కదా.
మరి మాస్క్ తీసుకొని ఎందుకు రాలేదు? మరి బయలుదేరేటప్పుడు రోడ్డు మీద ఎక్కడైనా చూస్తారేమో, ఎవరైనా కొడతారేమో, నేను అడ్డమైన దిడ్డమైన వాగుళ్ళని వాగేశాను కదా అని కొంత భయం ఉంటుంది. తాగేటోడు, తాగాలనుకున్నవాడు ఖచ్చితంగా కొంత సేఫ్టీ భరించి అలా బయలుదేరాడు. కనుకనే ఎవరితో మాట్లాడలే. మాట్లాడితే వాసన వస్తుంది, మాట్లాడితే గుర్తుపడతారు, మాస్క్ తీస్తే గుర్తుపడతారు, నేనే ఏదో పని చేశానని తెలిసిపోద్ది. అది తెలియకుండా చాలా జాగ్రత్తగా మ్యానిపులేట్ చేశాడు. కానీ తాగుతూనే ఉన్నాడు. మూడు సార్లు తాగాడు. వాడు బిల్లు కట్టినటువంటి స్క్రీన్ షాట్స్ కూడా వచ్చేసినాయి బయటికి. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు పూర్తిగా మాట్లాడి మొత్తం వివరాలు కూడా లాగి పెట్టుకున్నారు వాళ్ళ దగ్గర. ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళని వాళ్ళని అని చెప్పి అందరినీ బ్లేమ్ చేస్తున్నారు కదా. మేము ఆల్రెడీ డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి ఎవరెవరైతే దీన్ని తప్పుదోవ పట్టించడానికి చూశారో మొత్తం ఆరుగురు పాస్టర్లు, ఇద్దరు రాజకీయ నాయకులు. ఆరుగురు పాస్టర్లు, ఇద్దరు రాజకీయ నాయకులు ఎవరైతే దీన్ని తప్పుదోవ పట్టించి డబ్బులు ఖర్చు పెట్టి మీడియాని వాడుకొని ప్రభుత్వం మీద, హిందువుల మీద నిందలు వేయాలని చూశారో, తప్పుడు సమాచారం ఇచ్చారో వీళ్ళందరికీ నోటీసులు పంపించమని మా దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలు మొత్తం ఇచ్చాం. ఖచ్చితంగా వాళ్ళు నోటీసులు పంపిస్తా అన్నారు. నాకు తెలిసి నిన్న సాయంత్రం నుంచే మొదలై ఉంటుంది. నిన్న సాయంత్రం నుంచి నోటీసులు ఖచ్చితంగా అందరికీ ఇస్తాం. ఏ నా కొడుకుని వదిలిపెట్టని చెప్తున్నా. ఏ నా కొడుకుని కూడా తప్పుదారి పట్టించి ఒక శవాన్ని అడ్డు పెట్టుకుని పాటలు పాడి పంచాయతీ పెట్టిన ఎవరిని వదిలిపెట్టాం. ముఖ్యంగా హిందూ ధర్మంపై, మా దేశంపై తప్పుడు ప్రచారం చేసిన ఏ వెధవని వదిలిపెట్టాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. ఎవరెవరికి నోటీసులు అనేది కూడా ఆ వివరాలు కూడా మీకు తెలియపరుస్తాను, క్లియర్ కట్గా తెలుస్తుంది, మీకే చూడండి. కాకపోతే కొన్ని రోజులు మాత్రం మేము బయట పెట్టకూడదు, అంతే. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్.